ఆడ మగ కలిస్తేనే సృష్టి. మరి మగవాళ్ల ఆనవాళ్లే లేకుండా పోతే, పురుష జాతి పూర్తిగా అంతరించిపోతే? ఎస్, why క్రోమోజోమ్కు సంబంధించిన ఒక అధ్యయనం ఇలాంటి భయాల్ని పుట్టిస్తోంది. అసలు మగవాళ్లలో ఈ why chromosome తగ్గిపోవడానికి కారణం ఏమిటి? వైద్యులు ఇస్తోన్న వార్నింగ్ ఏంటి?
మాయమవుతున్న why chromosome, మగజాతి మనుగడకే ముప్పు పొంచి ఉందా?
ఇక భవిష్యత్తులో మగపిల్లలు పుట్టరని ప్రపంచం కోడై కూస్తుంది. డాక్టర్లు, వైద్య సిద్ధాంతం అంతా కూడాను నిన్నే ఒక సంఘటనని, అనౌన్స్మెంట్ని రిలీజ్ చేశారు. Why chromosome పురుషుల్లో క్షీణిస్తుందంట, కాబట్టి మగపిల్లలు పుట్టే ఛాన్స్ రాబోయే రోజుల్లో మొత్తం కోల్పోతారని ఇక్కడ వీళ్ళు మాట్లాడి దేవుణ్ణి ఆయన్ని ఎగతాళి చేసినట్టుగా ఈ పదం ఉంది. అసలు ఎందుకు ఏం జరగబోతుందో, why chromosome ఎందుకు వీక్ అయిపోతుందో, రాబోయే రోజుల్లో కనపడకుండా పోబోతుందో ఎందుకు చెప్పారు వాళ్ళు చూద్దాం. చూడండి, దీన్ని మనము బిబిలికల్ గా కూడా ఆలోచించాలి. సకలాన్ని దేవుడు సృష్టించిన వాడు మనిషిని చేసిన విషయం చాలా అమోఘం, అద్భుతం. అది ఇప్పుడు వివరిస్తాను. దానికి ముందు మనం ఈ why chromosome ఎందుకు లీక్ అవుతుందో చూద్దాం. Why chromosome తగ్గిపోతుందని వైద్యులు వార్నింగ్ ఇస్తున్నారు. సృష్టికర్త మనిషిని సృష్టించినప్పుడు ఆదాములో నుంచి అవని తీశాడు. ఇది బిబిలికల్ గా మనకు తెలుసు. అయితే మగపిల్లవాడు పుట్టాలంటే why chromosome కలవాలి. అయితే తల్లివి ఇరవై మూడు క్రోమోజోములు, తండ్రివి ఇరవై మూడు క్రోమోజోములు కలిసి నలభై ఆరు క్రోమోజోములతో ప్రతి ఒక ఆడపిల్ల కానీ ఒక మగపిల్లవాడు కానీ పుడతాడు. అయితే ఇరవై మూడు తల్లివి, ఇరవై మూడు తండ్రివి, నలభై ఆరు. నలభై నాలుగు ఎక్స్ ఎక్స్ కలిస్తే ఆడపిల్ల పుడుతుంది. నలభై నాలుగు ఎక్స్ వై కలిస్తే మగపిల్లోడు పుడతాడు. సో ఈ why chromosome పురుషుల నుంచి ప్రొడ్యూస్ అవుతుంది. అదే ఇప్పుడు కనుమరు అయిపోబోతుందని, అదే ఇప్పుడు క్షీణించిపోతుందని చెప్తున్నారు వీళ్ళు. వై క్రోమోజోమును పురుషులు రిలీజ్ చేస్తారు. ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ థర్టీ పర్సెంట్ ఉంటే అలాగనే కంటిన్యూ అయితే మేల్ why chromosome పురుషుల్లో తగ్గిపోవటం జరగబోతుంది అంటున్నారు. మన ఎన్విరాన్మెంటల్ రీజన్ ప్రకారము మన ఎన్విరాన్మెంట్ తగ్గిపోతే అందరి హెల్త్ లైన్లో మారిపోతూ ఉంటాయి. Why chromosome జీవ పరిణామంలో చిక్కిపోతూ వస్తుందంట. ఆధునిక జీవన శైలిలో హార్మోన్ల యొక్క సమతుల్యతను బట్టే ఈ why chromosome క్షీణించిపోతుందని డాక్టర్లు చెప్తున్నారు. కారణం ధూమపానం, మద్యపానం, డ్రగ్స్ వాడటం, బరువు పెరగటం, ఒత్తిడి, ఆందోళన, ఇవన్నీ పెరిగిపోవటమే why chromosome క్షీణతకి కారణమని డాక్టర్లు చెప్తున్నారు. ఇవన్నీ స్పోమ్ కౌంట్ తగ్గటానికి కారణమవుతుందని చెప్తున్నారు. దీనివల్ల లైఫ్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. అంతేకాకుండా రేడియేషన్స్, ఎలక్ట్రానిక్స్ ఎక్కువ వాడటం ఈ స్పోమ్ తగ్గటానికి ఒక పెద్ద రీజన్ అని వాళ్ళు ఈ మధ్య కనిపెట్టి ఈ రిపోర్ట్ని ప్రజలకు ఇవ్వటం జరిగింది. సృష్టికర్త సృష్టించినప్పుడు మనిషి ఎలా ఉన్నాడో ఆ స్వచ్ఛతని ఈనాడు మనిషి కోల్పోయాడో ఇది వెరీ క్లియర్. అంత్య దినాలు, పాపం ఎక్కువైపోయిన దినాలు, పాపం ఎక్కువైపోయిన అంత్య దినాల్లో ఇలాగే ఉంటుంది. కారణం తీర్పు దగ్గర పడింది. ఆ రోజుల్లో మనం చూసినట్లయితే నోవహు డేస్ లో కూడా ఇలాగే ఉంది. ఇప్పుడు నోవహు దినముల వలె మనుష్య కుమారుడి దినాలు అంటే ప్రపంచ అంతము, యుగాంతం అట్లాగే ఉంటది. ఇది నోవహు దినాలలాగా ఉంటదని చెప్పాడు. నోవహు దినాలలో మన రీసెర్చ్లో ఏం తేలిందంటే నోవహు ఎనిమిది మంది ఫ్యామిలీ మెంబర్స్ లో మాత్రమే సృష్టికర్త సృష్టించినప్పుడు యొక్క ఒరిజినాలిటీ ఉందంట. ఆ ఒరిజినల్ రేస్, ఒరిజినల్ జీన్స్ సృష్టికర్త సృష్టించినప్పుడు ఎలా ఉన్నాయో ఆ race and genes and originality ఈ ఎనిమిది మంది మాత్రం ఉన్నాయంట. మిగతాలో ఉన్నటువంటి ప్రపంచంలో జనాభాలు అంతట్లు చెడిపోయి పాడైపోయి పతనం అయిపోయిన టైపులో ఉన్నాయి. సేమ్ ప్రపంచంలో ఇప్పుడు చాలా పర్సెంట్ నోవహు దినాల్లాగానే వచ్చింది. అందుకే ఈ పురుషునికి సంబంధించిన అంటే మగపిల్లవాడు పుట్టాలంటే why chromosome క్షీణతకి ఇవన్నీ కారణమవుతున్నాయి. మనిషి గ్రహించలేకపోతున్నాడు. ఏదోలే ఎంజాయ్ చేద్దాం అంటే దేవుడు అంటే భయం లేకుండా ఎంజాయ్ ఎంజాయ్ దీంట్లో పడిపోయాడు. పతనానికి దగ్గర అవుతున్నాడు, తీర్పుకు దగ్గర అవబోతున్నాడు. సృష్టికర్త సృష్టించినటువంటి ఒరిజినాలిటీని మనిషి ఇప్పుడు పోగొట్టుకుంటున్నాడు. దీనికి సంబంధించిన విషయాలు చెప్తాను, మైండ్ పోయింది చూడండి. అమెరికా అధ్యక్షుడు సంతకం పెట్టాడు. మన పది సంతకాలు, పది సంతకాల్లో మూడు పాపిష్ సంతకాలు. నెంబర్ వన్ గే మ్యారేజెస్, అంటే ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు అంట, మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసుకోవచ్చు అంట. Number two right to kill act, అంటే నీ గర్భంలో పెరుగుతున్నటువంటి పాపో బాబో నీ అంతటికి నువ్వే నీ గర్భంలో పెరుగుతున్నటువంటి పాపను బాబును చంపుకునే హక్కు, భయంకరమైన పాపం. నెంబర్ త్రీ సండేలా, సండే ఎవరు చర్చిలకు వెళ్ళొద్దు, వీధులు ఊడ్చుకొని వండుకొని తిని పడుకోండి, భయంకరమైనటువంటి పాపం వచ్చేసింది. దాన్ని బట్టే అది వచ్చి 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 అనేక దేశాల మీద దేశాల మీద పడుకుంటా మన దేశానికి కూడా వచ్చింది. మన దేశంలో మన ఈ మధ్య అనౌన్స్మెంట్ చేశారు, భారత హై సుప్రీం కోర్టు అనౌన్స్ చేసింది. భారత సుప్రీం కోర్టు అనౌన్స్ చేసిందంటే అసలు రీజన్ ఏంటి తెలుసా? ఎంత భయంకరం అంటే చాలా బాధ కలిగి విచారము. ఏం చెప్పిందంటే వ్యభిచారము నేరము కాదు, వ్యభిచారము నేరము కాదు, అది ఒక వృత్తి, వాళ్ళు చేసుకునేవాడు అని చెప్పిందండి. వ్యభిచారం నేరం కాదా? మొన్న ఒక ఎమ్మెల్సీ గూగుల్లో కొట్టి వాళ్ళు కూడా చెప్పేస్తున్నారు వ్యభిచారం నేరం కాదంట, మేము కలిసే ఉంటాం, వేరే అమ్మాయితో కలిసి ఉంటాను, అడల్టరీ అని చెప్పేసారు. అడల్టరీ వ్యభిచారము సుప్రీంకోర్టు అప్రూవల్, తప్పేమి కాదు. ఎంత భయంకరమైన స్థితికి దిగజారిందంటే ఇంకా వైక్రోమోజోము క్షీణించకుండా ఉండకుండా ఉండటం అంటే ఉండకుండా ఎలా ఉంటుందండి? మనిషి చేస్తున్న చేష్టలు, the original race, original genes, originality, mentality, భక్తి, రియాలిటీ మొత్తం పోయింది. అసలు ఆధ్యాత్మికంగా ఎప్పుడో పోయింది, ఫిజికల్ గా కూడా మొత్తం చెడదొబ్బుకున్నాడు మనిషి. దేవుడు మనిషిని ఎంత స్వచ్ఛంగా చేశాడు. ఇరవై ఆరు రకాల మెటీరియల్స్, ఇరవై ఆరు రకాల ఎలిమెంట్స్ మనలో పెట్టాడు. నిజంగా ఆశ్చర్యం వేస్తుంది మనం చెప్పుకోవాలంటే. ఒకటే ఒకటి చెప్తాను, ఇరవై ఆరు ఎలిమెంట్స్లో ఒకటి చెప్తాను చూడండి. దాని ఏమంటానంటే ఇరవై ఆరు రకాల బాడీలో మనకి పెట్టిన ఎలిమెంట్స్ అన్నీ కూడా మట్టిలో కూడా ఉంటాయి. మెదడు పాస్పరస్, మట్టిలో పాస్పరస్, ఎముకలు కాల్షియం, మట్టిలో కాల్షియం, మనుషులు ఐరన్, మట్టిలో ఐరన్. అయోడిన్ అని ఒకటి ఉంటుందండి, అయోడిన్ మట్టిలో ఉంటుంది అయోడిన్, మన బాడీలో కూడా ఉంటుంది అయోడిన్. ఈ మధ్య ఉప్పులో అయోడిన్ కలిపిన ఉప్పునే వాడండి అని చెప్పేసి ప్యాకెట్లు ఇస్తున్నాడే. అయోడిన్ కానీ నీ బాడీలో తక్కువైందంటే పొద్దున్నే పళ్ళు తోముతుంటారు చిన్నపిల్లలు, అప్పుడప్పుడు చూస్తుంటాం. పొద్దున్నే పళ్ళు తోముతుంటే ఈ అయోడిన్ తక్కువయ్యి తలకాయ అంతటి ఊపికి పోయి కొంతమంది కింద కూడా పడిపోతున్నారు. అయోడిన్ లోపమే, చిన్న అయోడిన్ లోపమైతేనే మనిషి బ్యాలెన్స్గా ఉండలేకపోతున్నాడే. ఉప్పులో కలిపి మనకిస్తున్నారే, బాడీలో అయోడిన్ ఉంది, మట్టిలో అయోడిన్ ఉంది. ఈ ఇరవై ఆరు రకాల ఎలిమెంట్స్ని దేవుడు సృష్టించి ఎంత సూపర్గా చేశాడండి. అవా ఈ ఏలు ముద్ర ఎవరికి టాలీ అవ్వదు. నీ కంటిలో కోను కణాలు, ఆధార్ కార్డు ముందు కూర్చోబెట్టి నీ కంటిలో కోను కణాలు తీశాడే, ఎవరికి టాలీ అవ్వదు. నీ గొంతు ఎవరికి టాలీ అవ్వదు, నీ డిఎన్ఏ ఎవరికి టాలీ అవ్వదు, నీ ఫేస్ ఎవరికి టాలీ అవ్వదు. ఇంత సూపర్గా నిన్ను నిన్నే, నీవు నీవే గొప్ప, నీలాంటి వాడు ప్రపంచంలో ఎవడు లేడు. ఇంకా ఇంత గొప్పగా చేస్తే ఏంటండి ఈ పాడు పనులు? Why chromosome తగ్గిపోతుందంటలే. చూడండి, ప్రపంచం ఎండింగ్కి వస్తుంది. కాబట్టి ఈ మాటలు వినేటువంటి మనము భయభక్తులు కలిగి దేవుడికి దగ్గరవ్వాలి. సో ఒరిజినాలిటీ ప్రపంచంలో పోతుంది, ఈ నేచర్ అంతా కలుషితం అయిపోయింది. This is coming to ending. ఇట్లాంటి సందర్భాల్లో ప్రభు పాదాల దగ్గరకు వచ్చి, నాయనా నీవే ఆధారం, నీవు తప్పితే మాకు ఈ ప్రపంచంలో ఎవరున్నారు నాయనా అని దేవుడికి దగ్గరవ్వాలని ఈ మాటలు చెప్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.